రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మాత్రం మీకు చాలా రోజులైంది వీడియోలు చేయటం. ఎందుకంటే స్వయంగా నా పొలాలని కూడా నేనే నీళ్ళు అయితే తడుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రధానంగా మనం చేసేటటువంటి ఈ నీళ్లు తడిపే విధానంలోనే మినుము అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నట్టయితే ప్రధానంగా నీళ్లు కానీ మనకి ఎక్కువ అయినట్టయితే మినుము పంటలో ఆ మొక్క అనేది చాలా గ్రోత్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అన్నమాట. మనం చూస్తున్నట్టే కలుపు మందులు ఎలా అయితే కొట్టి మనం చేయడం వల్ల ఎలా అయితే నాశనం అవుతుంది పొలాలన్నీ కూడా, అలాగే మనం నీళ్లు పెట్టే విధానంలో కూడా మనం సరిగ్గా కానీ ఆ కలుపు నీళ్లు కానీ పెట్టకపోతే గ్యారంటీగా ఎక్కువ నీళ్ళు అయినప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది చనిపోయే ప్రభావం, అదే ఎర్రబడిపోయి గ్రోత్ అనేది లేకపోవటం, ఆ ఎయిర్ వ్యవస్థ చనిపోయి మళ్ళీ కొత్త ఎయిర్ రావటం ఎంత కూడా చాలా పెద్ద కథ అయ్యి ఇందులో ఎండలు వచ్చేసి మళ్ళీ తేమ అయిపోవటం, చాలా ఈ మొక్క అనేది కోలుకోలేదు, మీ దిగుబడి కూడా పడిపోద్ది. ఇప్పుడు మనం చూస్తున్నట్టు నీళ్లు పెట్టే విధానం ఏంటంటే నేనైతే ఆ ట్యూబులతో ఎక్కడికక్కడ అంటే అక్కడ కాసి అక్కడ కాసిన అక్కడ కాసిన స్వయంగా నేనే నా ఇక్కడ కౌలు చేస్తున్నటువంటి ఒక ఎనిమిది ఎకరాలు అయితే మాత్రం మూడు రోజుల నుంచి నీళ్ళు అయితే తడుపుతున్నాను అనమాట. అందుకనే మీకైతే వీడియోలు కూడా రావట్లేదు. మనం చూస్తున్న రైతులందరూ కూడా ముందు తడిపే విధానంలో దగ్గరుండి రైతు పనాల మీద కూలీల మీద అయితే మాత్రం వండుకోకుండా దగ్గర అయితే మాత్రం ఉండి రైతులు ఖచ్చితంగా సమద్దాము అక్కడ కాసిన అక్కడ కాసిన ఒక ఎకరంలో ట్యూబులు చిన్న చిన్న ముక్కలుగా జాయింట్లుగా కట్ చేసుకుని మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఎక్కడికక్కడ కాసిన కాసిన నీళ్లు పెట్టుకుంటే చక్కగా నీళ్లు పెట్టిన పెట్టినట్టు ఇనిగిపోవటం, అలాగే వెంటనే మనకి పెద్ద నీళ్లు పడపోవటం, అప్పుడు ఏమైంది ఏరు వ్యవస్థ తొందరగా కోలుకోవటం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇదంతా కూడా ఇప్పుడే జస్ట్ వాటర్ అయితే పెట్టాను, కాసేపటికి అయితే మీరు చూస్తున్నట్టయితే ఇనిగిపోతాయి అనమాట. ఇప్పుడు నేను జస్ట్ ఇప్పుడే పెట్టాను కాబట్టి కాసేపటికి ఇనిగిపోతాయి, రేపు మార్నింగ్ ఏం ఉండవు అనమాట, ఇక ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను ఫస్ట్ సారి దీనికైతే గోస్ట్ వాడాను, ముందు స్ప్రేయింగ్ ఇచ్చాను ట్రాక్టర్తో. ఆ రోజు ఒక్కడిని అయిపోవటం వీడియో తీయలేకపోయాను మీరు అందరికీ. ఇప్పుడు గోస్ట్ వాడిని కరెక్ట్ ఇరవై ఐదు రోజులు మంచి గ్రోత్ వచ్చింది, వెంటనే నీళ్లు పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ దీనికి ఏం చేస్తా అంటే నీ తేమ ఆరిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ పోయి ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్టు నేలంతా కూడా ఆరిపోయి నీట్గా అయిపోగానే దాని మీద గో మన బోస్టరు అలాగే అరకట్ట కడికి యూరియా లేదా కట్ట కడికి యూరియా దాంట్లో ఒక కేజీ నుంచి రెండు కేజీల పాటు బోస్టర్ కలిపి అయితే మొత్తం మొత్తం జిమ్ముతాయి. ఎందుకు జిమ్ముతా అంటే మొక్క వెనక్కి వెళ్ళిపోకుండా తొందరగా వేరు వ్యవస్థ, దాంట్లో హ్యూమిక్, ఫల్విక్, అమోనియా యాసిడ్స్ అలా ఆర్గానిక్ కార్బన్ అన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మొక్క పట్టేస్తాయి. దాని తర్వాత నేను నెక్స్ట్ సెంచూరియన్ ఫీజీ ప్లెక్స్ కూడా కలుపు ముందు కొడతాను. ప్రధానంగా చూస్తున్నట్టు రైతులు అయితే మాత్రం నీళ్లు పెట్టే విధానంలో చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు చెబుతున్నాను అంత జాగ్రత్త అంటే, మనం ప్రధానంగా మినుముకి ఈ టైంలో నీళ్లు పెట్టాలి అన్నా, లేదంటే కొంతమంది నేను మినుము పూత పింద మీద నీళ్లు పెట్టవచ్చు అనే డౌట్స్ కూడా ఉన్నాయి కదా. పూత పింద అంటే ఒక పూత పిందగా మారిన తర్వాత లైట్గా పెట్టి పెట్టినట్టు నీళ్లు పెడితే ఇబ్బంది ఉండదు. కాలువ పారకం డైరెక్ట్గా ట్యూబ్లు వేసేసి ఒక ఎకరం మధ్యలో ట్యూబ్ వేసి నీళ్లు పారించారా ఆ చేను అయితే వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. మీరు ఇది మాత్రం మర్చిపోవద్దు. రైతులకి ఎందుకంటే తెలియపరచడం కోసం ఈరోజు అయితే ఈ వీడియో చేస్తాను. ఏంటంటే పలసగా లైట్గా నీళ్లు పెట్టుకుంటే బాగుంటుంది. స్వయంగా నేనే ఎనిమిది ఎకరాలు కూడా మూడు రోజుల నుంచి చేయడం వల్ల మీకు వీడియోలు కూడా రాలేదు. చాలా మంది రైతులు ఫోన్ కాల్స్ కూడా ఎత్తలేని పరిస్థితి. ఎందుకంటే స్వయంగా నేను పని చేసుకుంటున్నాను కాబట్టి ఏమనుకోవద్దు దయచేసి. ఇక నుంచి అయితే మీకు అందుబాటులో ఉంటాను. ఆల్రెడీ మనం గోస్టర్ గురించి వీడియోలు చాలా చేసాం. ఇంకా ఆల్రెడీ వందలాది మంది రైతులు, వేలాది మంది రైతులు అయితే మాత్రం కొన్నారు. ఒక్క వన్ వీక్లోనే మన వెయ్యి లీటర్ల పైనే జరిగిందనమాట. రైతు నుంచి రైతు, మనం ముందు వాడినటువంటి రైతు పంట చూసి ఆ పక్క చేలు రైతులు కానీ వాళ్ళు కానీ తీసుకోవడం వల్ల అయితే మనం గ్రౌండ్లోనే వెయ్యి లీటర్ల పైనే ఒక వారానికి వెయ్యి లీటర్లు వెళ్ళిందంటే చెప్పొచ్చు దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది రైతుల్లో అని అయితే మాత్రం మనం అనవచ్చు. నెక్స్ట్ మనం గోస్టర్ సక్సెస్ స్టోరీలు చాలా చేయాలి. ఎందుకంటే మంచి ముందు అందిస్తున్నాం. మార్కెట్లో అనేక రకాల కంపెనీలు అనేక విధాలు ఉన్నప్పటికీ కూడా చాలా మంది అన్నా నువ్వు ఈ ముందు గురించి ఎందుకు చెప్తున్నావు మార్కెట్లో అని, అవి పనిచేయట్లేదు కాబట్టి నేను దీని గురించి మీకు చెప్తున్నాను. ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే రైతులకి గోస్టర్ అయితే మాత్రం ఉన్న కంపెనీలు అన్నింటిలో కూడా number one organic growth promoter. ఎందుకంటే స్వయంగా నేను వాడాను. ఆల్రెడీ రా వాడిన రైతులు ఇప్పుడు చాలా మంది రైతులు ఏంటన్నా ఒకళ్ళు ఇద్దరు రైతులదే పెట్టామన్నారు. ఇక్కడ నుండి నేనేంటంటే దాని గురించి చేయాలని కాదు, చాలా మంది రైతులు అడుగుతున్నారు ప్రశ్నలకు సమాధానం. వందలాది మంది రైతులు ఆ గోస్టర్ వాడిన రైతులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళందరినీ మీ గ్రామం, మీ పక్క గ్రామం, ఏదో గ్రామం ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఖచ్చితంగా ఆ రైతు ఏ విధంగా పనిచేసింది ఏంటనేది వీడియోల దగ్గర నుండి మీకు డైలీ ఒక వీడియో అందించాలని అయితే వీడియో చేస్తాను. ఇంకోటి అండి, తడపడం విధానంలో ఏ జాగ్రత్తలు ఏంటో కూడా మీకు మొత్తం కూడా వివరించాలనుకుంటే ఏంటంటే పలసగా నీళ్ళు లాక్కురండి మెయిన్. ఇంకోటి ఏంటంటే నీళ్ళు పెట్టి పెట్టినట్టే పెట్టాలా, మినుంకి ఎక్కువగా పెడితే మొక్క గ్రోత్ అయిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది. వాటర్ పెట్టిన తర్వాత చాలా మంది రైతులు నాకు ఫోన్ చేయాలి లెగవట్లేదు చేయను అది అని. ఎందుకంటే మనం ఎప్పుడైతే నీళ్ళు పెడతాం వేరు వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోతుంది, ఆ వేరు వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోద్ది. అప్పుడు మనం కృత్రిమంగా దానికి ఆహారం అందించడానికి మన గోస్టర్, అలాగే మన బోస్టర్ యూరియాలో కానీ ఏదైనా ఇసుకలో కానీ లేకపోతే ఎరువుల్లో కానీ కలిపి మనం బోస్టర్ వేసుకోవడం వల్ల తొందరగా వేరు వ్యవస్థ సమృద్ధి చెంది దాంట్లో ఈమిక్కు, ఫల్విక్కు, అమోనియా యాసిడ్, అలాగే ఆర్గానిక్ కార్బన్, సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉండడం వల్ల తొందరగా వేరు వ్యవస్థ ఉంటుంది బోస్టర్ వేసుకోవడం వల్ల నీళ్లు పెట్టంగానే. లేదు మీరు నీళ్లు పెట్టినాక పిండేసే పరిస్థితి కాదు, ఇక ఆ టైంలో తప్పని పరిస్థితిలో గోస్టర్ అనేటువంటి మన లిక్విడ్ ఉంది కదా వన్ లీటర్, అదే ఆరు వందలు పడుతుంది లీటర్ అయితే మాత్రం రైతులకు ఓపెన్గా చెప్తున్నా ఆరు వందలు. ఇంకా ఆ ఒక ఎకరానికి ఖచ్చితంగా వాడాల్సిందే లీటర్. మీరు వంద లీటర్లు కొట్టండి, నూట యాభై లీటర్లు కొట్టండి, ఇన్నర్లో కొట్టండి, లీటర్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే, ఇదైతే ఖచ్చితం. ఇంకోటి చెప్తున్నా, వల్ల ఖచ్చితంగా మీ రిజల్ట్ ఉంటుంది. నీళ్లు పెట్టినాక తేమ అనేది ఉండకూడదు, మినిమం అంటే పొడిగా ఉండాలి. ఇంచుమించు కాలు దిగనంత టైంలో మీరు స్ప్రే చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే కలుపు మందులు కూడా రైతులు నీళ్లు పెట్టిన తర్వాత కొట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. లేదు ఈ టైంలో యాభై రోజులు వచ్చేసింది ఆల్రెడీ నీ బెట్టకు వచ్చింది వళ్ళిపోతుంది అంటారా, ఒక డొలుపు పూత పూత పిందగా మారిందంటే వెంటనే పలసగా నీళ్లు పెట్టండి, ఏమీ కాదు. ఓకేనా రైతు? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్కి తెలియజేయండి. అలాగే గోస్ట్ సంబంధించినటువంటి ఏమన్నా సరే నెంబర్కి కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే రైతులకి ఓపెన్గా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటింగ్ ఉన్నటువంటి మన గోస్టర్ వాడాల్సిందే. ప్రతి మినుము రైతు, మినుమే కాదు ఏ పంటలైనా ఖచ్చితంగా వాడండి. ఇక్కడ ఉండే రైతులు యథార్థ గాథలు, ఈ గోస్టర్ వాడటం వల్ల రైతులకు ఏ విధంగా ఉపయోగపడింది ఏంటనేది మీరు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.